Good morning, children. Good morning, sir. Today, let me teach how to read and write numbers and number names, that is from 10 to 100. ఈరోజు మీరు 10 నుంచి 100 సంఖ్యలు చదవడం, రాయడం మరియు అక్షర రూపంలో రాయడం నేర్చుకుంటారు. స్క్రీన్ను గమనించండి శ్రద్ధగా. ఇక్కడ ఒక పట్టిక ఇవ్వబడింది. ఈ పట్టికలో 1 నుంచి 100 వరకు సంఖ్యలున్నాయి. Here is a table on the screen. There are numbers from 1 to 100. You have to read. Okay, first I will read for you. Okay children, are you ready? మీరు సిద్ధంగా ఉన్నారా? మీకోసం నేను చదువుతాను, శ్రద్ధగా గమనించండి. 1 1, 2 2, 3 3, 4 4, 5 5, 6 6, 7 7, 8 8, 9 9, 10 10, 11 11, 12 12, 13 13, 14 14, 15 15, 16 16, 17 17, 18 18, 19 19, 20 20, 21 21, 22 22, 23 23, 24 24, 25 25, 26 26, 27 27, 28 28, 29 29, 30 30, 31 31, 32 32, 33 33, 34 34, 35 35, 36 36, 37 37, 38 38, 39 39, 40 40, 41 41, 42 42, 43 43, 44 44, 45 45, 46 46, 47 47, 48 48, 49 49, 50 50, 51, 51, 52, 52, 53, 53, 54, 54, 55, 55, 56, 56, 57, 57, 58, 58, 59, 59, 60, 60, 61, 61, 62, 62, 63, 63, 64, 64, 65, 65, 66, 66, 67, 67, 68, 68, 69, 69, 70, 70, 71, 71, 72, 72, 73, 73, 74, 74, 75, 75, 76, 76, 77, 77, 78, 78, 79, 79, 80, 80, 81, 81, 82, 82, 83, 83, 84, 84, 85, 85, 86, 86, 87, 87, 88, 88, 89, 89, 90, 90, 91, 91, 92, 92, 93, 93, 94, 94, 95, 95, 96, 96, 97, 97, 98, 98, 99, 99, 100, 100. పిల్లలు, మీరు అన్నీ ఒకే రోజు చదవడానికి ప్రయత్నించద్దండి. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు 1 నుంచి 20 వరకు చదవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ రోజు మళ్ళీ మిగిలినవి ప్రయత్నించండి. నేను ఒకేసారి చదివాను, కానీ మీరు ఈ వీడియోను తిరిగి తిరిగి చూస్తూ ప్రయత్నించండి. అలాగే ఇక్కడ తెలుగులోను ఆంగ్లంలోను అక్షర రూపాలు ఇవ్వబడ్డాయి. Here you can see the number names of these numbers. You can take down in your notebooks or you can read as additional reading. అదనంగా వీటిని చదవచ్చు మీరు. అట్లాగే రాయడం కూడా నేర్చుకోవచ్చు. సరేనా పిల్లలు? నెక్స్ట్ ఇక్కడ చూడండి, సంఖ్యలు చదవడం, రాయడం నేర్చుకోవాలి. Numbers are there. You have to learn how to write number names. Just take down these numbers from 10 to 100 given in the screen in your notebooks and try to write the number names. 10 నుంచి 100 వరకు ఇవ్వబడ్డ ఇక్కడ సంఖ్యలను రాసుకోండి. వాటిని అక్షర రూపంలో ఆంగ్లంలోనూ తెలుగులోనూ రాయడానికి ప్రయత్నించండి. ఇక్కడ స్క్రీన్లో అక్షర రూపం కనిపిస్తుంది, గమనించండి. ఆంగ్లంలోనూ కనిపిస్తుంది, ఇంగ్లీష్లోనూ కనిపిస్తుంది. Children, you can notice the number names. Okay, 10. So ఈ విధంగా రాయాలి ఆంగ్లంలో, తెలుగులో. 11 11, 12 12, 13 13, 14 14, 15 15, 16 16, 17 17, 18 18, 19 19. ఓకే, నెక్స్ట్ 20, 20. మీరు ఎలాగో రాయాలి, ఎలాగ రాయాలి అనేది నేర్చుకోవాలి. How to write the number names you have to practice. Okay, 20 స్పెల్లింగ్తో సహా రాయడం నేర్చుకోవాలి. అదే తెలుగులో 20 అనేది రాసుకొని నేర్చుకోవాలి. ఇక్కడ 10 అని ఉంది, TEN 10 పది అని రాయడం నేర్చుకోవాలి. ఓకేనా పిల్లలు? నెక్స్ట్ 30 30, 40 40, 50 50, 60 60, 70 70, 80 80, 90 90, 100 100. వీటిని మీ నోట్బుక్లో రాసుకోండి. తరువాత చూడకుండా రాయడానికి కూడా ప్రయత్నించండి. తరువాత ఈ స్క్రీన్లో ఉన్న దాన్ని చూసి సరిచేసుకోవడానికి ప్రయత్నించండి. Children, try to write number names in your notebook and try to correct from the screen shown here. Okay children, Now another activity, ఇంకొక కృత్యం ఇవ్వబడింది ఇక్కడ. చూడండి, ఇక్కడ నంబర్స్ ఇవ్వబడ్డాయి. వాటి ముందు తరువాత సంఖ్యలు రాయాలి. A number is given, you have to write the before and after number. Okay, try to write down all these numbers in your notebook. Here are the answers for you. If you are able to write, you can write. Time for you. Just take down and write. Okay, I think you have finished. Okay, let us start. 9 for 9. 8 is the before number. What is the after number? 10. For 19, before number is 18, after number is 20. For 29, before number is 28, after number is 30. Okay, if it is wrong, you try to correct it. If you are not written, take down in your notebooks. For 39, it is 38, 40. So 9కి ముందు సంఖ్య 8, 9కి తరువాత సంఖ్య 10, 19కి ముందు సంఖ్య 18, తరువాత సంఖ్య 20, 29కి ముందు సంఖ్య 28, తరువాత సంఖ్య 30, 39కి ముందు సంఖ్య 38, తరువాత సంఖ్య 40. ఓకే, ఇలాగే గమనించండి. బిఫోర్ నెంబర్, ఆఫ్టర్ నెంబర్, ముందు సంఖ్య తరువాత సంఖ్య. బిఫోర్ నెంబర్, ఆఫ్టర్ నెంబర్, ముందు సంఖ్య తరువాత సంఖ్య, ముందు సంఖ్య తరువాత సంఖ్య. Before number, after number. Okay, 78, 80, 78, 80, 88, 90, 88, 90, 98, 98, 100, 100. Okay children, ఈ విధంగా ముందు తరువాతి సంఖ్యలను రాయడం నేర్చుకోవాలి. నెక్స్ట్ ఒక కృత్యం చేయాలి పిల్లలు. మీరు అట్ట ముక్కలను తీసుకొని దాంట్లో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 0 అని ఒక్కొక్క అట్ట ముక్క చిన్న అట్ట ముక్కలో రాసి ఉంచుకోవాలి. అంటే చిన్న చిన్న అట్ట ముక్కల పైన ఒక్కొక్కసారి ఒక్కొక్క అంకె మాత్రమే రాయాలి, అట్లాగే ఉంచుకోవాలి. అట్లాగా ఒక 2 సెట్లను తయారు చేసుకోవాలి. లేకపోతే మీ స్కూల్లో ప్లాస్టిక్ నెంబర్స్ ఉంటాయి 0 నుంచి 9 వరకు. అటువంటి 2 సెట్లను తీసుకొని రెడీగా ఉండండి.
మీరు రెండు గ్రూపులుగా కావాలి, group A, group B. Children, you have to take plastic numbers sets and form into two groups. Okay, ఏం చేయాలి? గ్రూప్ ఏ వాళ్ళు ఏవైనా మీకు నచ్చినటువంటి రెండు సంఖ్యలను పక్క పక్కన ఉంచాలి. ఆ సంఖ్యలను బి గ్రూప్ వాళ్ళు చదవాలి. అర్థమైందా? ఏ గ్రూప్ వాళ్ళు ఏం చేయాలి? ఏవైనా మీకు నచ్చిన రెండు ప్లాస్టిక్ సంఖ్యలను పక్క పక్కన పెట్టాలి. దాన్ని రెండింటినీ కలిపి బి గ్రూప్ వాళ్ళు చదవాలి. తరువాత బి గ్రూప్ వాళ్ళు రెండు అంకెలను తీసుకొని పక్క పక్కనే పెడతారు. ఏ గ్రూప్ వాళ్ళు ఆ సంఖ్యను చదవాలి. అర్థమైందా? Okay. Children, what you have to do is you have to form in two groups and you have to keep side by side two numbers. Okay, group A has to keep two digits, plastic digits side by side, and B group is going to read it. Okay, then B group keep two numbers side by side, then the A group is going to read it. Let us see how it is. First, let us start with A group. Suppose A group, they have kept 1 and the next number they are going to keep is 2. So B group is going to read it as 12, 12. Now the B group is going to keep numbers side by side. B group వాళ్ళు రెండు అంకెలను పక్క పక్కనే ఉంచుతారు. 4, 4, 7. ఇది 4 7 పెట్టారు. ఇప్పుడు ఏ గ్రూప్ వాళ్ళు దీన్ని చదవాలి. ఏమని చదువుతారు? 47, 47. ఈ విధంగా తరగతిలో మీ గ్రూపుల్లో అంకెలను, వివిధ అంకెలను ఉంచుతూ నంబర్స్ను చదవడం నేర్చుకోండి. Children, like this you keep the numbers side by side and learn to read the numbers. Bye children. Bye sir.